కరోనాలో మా ఆయన చనిపోయాడండి.
బా
కనీసం పలకరించే వాళ్ళు కూడా లేరు డాడీ.
ఓ రత్నకుమారి, రత్నకుమారి చేయి పైకి దూర అక్షరాం. రత్నకుమారి కమాన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈ స్థలములో ఎలా కదులుతున్నాడో మీరు చూడండి. ఈవిడ హృదయములో ఏదో ఒక భారం, ఏదో ఒక తెలియని దుఃఖం. ఇక్కడికి ఊరికనే రాలేదామె. ఆవిడ పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడ్డది. రత్నకుమారి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి?
నేను సత్తెనపల్లి తొండపి నుండి వచ్చాను.
సత్తెనపల్లి. ఏం బిడ్డా నువ్వు అక్కడ కూర్చొని దేవుణ్ణి ఏదో అడుగుతున్నట్లున్నావు. అరే రే చెప్పు బిడ్డా, చెప్పు చెప్పు చెప్పు.
కరోనాలో మా ఆయన చనిపోయాడండి.
బా, కరోనాలో తన భర్తను కోల్పోయింది.
అంతకుముందేమో మా ఆడపడుచులకి డబ్బులు ఇచ్చాడు. మేము ఇద్దరం జాబ్ చేసేవాళ్ళం ప్రైవేట్ కంపెనీలో. వాళ్ళేమో మేము ఇచ్చేసామని అన్నారు. నోట్లయితే ఉన్నాయి, కనీసం పలకరించే వాళ్ళు కూడా లేరు డాడీ.
ఓ బాధపడకు బాధపడకు బాధపడకు. ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకుండా నిన్ను దుఃఖ పెడుతున్నారు వాళ్ళు, నిన్ను బాధ పెడుతున్నారు. రత్నకుమారి, పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెబుతున్నాడు, నీ డబ్బు ఇప్పించడానికి నీతో పాటుగా పరిశుద్ధాత్ముడు నీ నీతో పాటుగా ప్రయాణం చేయబోతున్నాడు చేయబోతున్నాడు. నిన్ను ఎవరు భయపెట్టారో, నిన్నెవరు కలవర పెట్టారో, నిన్నెవరు దుఃఖపరిచారో వారికి నిన్ను చూసినప్పుడు భయము కలుగునట్లుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు చేయబోతూ ఉన్నాడు. నీ కన్నీరు దేవుడు తుడుస్తున్నాడు దేవుడు తుడుస్తున్నాడు. నీ కుటుంబము ఇప్పుడు ఎలా పోషించబడుతుంది బిడ్డ?
ఏం లేదండి, పనికి వెళ్తేనే
ఏం లేదు. కూలి పనికి వెళ్తున్నావా?
కనీసం నా అన్న వాళ్ళు కూడా పలకరించే వాళ్ళు కూడా లేరు ఉండటానికి చుట్టాలు చాలా మంది ఉన్నారు, ఎవరు వచ్చినా పలకరించరు.
ఎవరు పలకరించట్లే, కానీ ఎవ్వరు నిన్ను పలకరించడంలే. నేను ముందు అదే చెప్పాను, ఇక్కడికి వచ్చినప్పుడు నిన్ను ఎవ్వరు పలకరించకపోవచ్చు, కానీ నిన్ను పలకరించేవాడు ఒకడున్నాడు ఇక్కడ. అందుకని ఆరాధనలో మొదటగా నిన్నే చూశాడు ఆయన చూశాడు ఆయన రత్నకుమారి, నీ మీదకు ఒక దైవ సన్నిధి నేను విడుదల చేస్తున్నాను. నీతో పాటుగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాణమవుతున్నాడు ఈ రోజు నుంచి. నీవు పోషించబడడానికి ఒక మార్గము తెరవబడుతుంది. ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు కాకులతో ఆహారాన్ని పంపిన దేవుడు ఇంకా సజీవుడుగానే ఉన్నాడు. గట్టిగా చెప్పకూడదా? అదిగో ఆ కెరీతు వాగు దగ్గరికి కాకులతో భోజనం పంపిన ఆ పరిశుద్ధాత్ముడు నీ దగ్గరకు కూడా వస్తా ఉన్నాడు, నీతో నడుస్తున్నాడు. రత్నకుమారి, నిన్ను దేవుడు తాకుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అరే రే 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 అమ్మా, ఇంకేం కాదు, యేసయ్య నీతో ఉన్నాడు, ఇంకేం బాధపడకు. యేసయ్య నీకు సహాయం చేస్తాడు. ఈ రోజు నుంచి నీతో యేసయ్య ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు ఎట్లుంది నీకు? ఇప్పుడు ఎట్లుంది నీకు?
ఫ్రీగా ఉంది. వచ్చినప్పుడు మెడంతా బరువుగా నడుము నొప్పిగా ఉంది డాడీ.
ఫ్రీగా ఉందట. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉంది.
గట్టిగా చప్పట్లు కొడదామా?